ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభువు అయిన యేసుక్రీస్తు నామములో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయము పద్నాలుగు నుండి ఇరవై రెండవ వచనం వరకు గల ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి విందాం. శ్రద్ధగా వినండి. ఈ వచనములలో లవోదికయ సంఘమునకు సందేశము వ్రాయబడి ఉంది. ఈ సంఘమును గూర్చి ప్రభువు ప్రశంసించుటకు మంచి ఒక్కటి కూడా కనబడలేదు. ఒక్క అభినందనీయమైన విషయమైనను దీనిలో లేదు. ప్రాచీన దినములలో లవోదికయ అనే పేరు పైన ఆరు పట్టణములు ఉండేవి. ఈ పట్టణము సిరియావాడైన అంతియొకయ అనునతను తన భార్య లవోదికయే అను ఆమె పేరు పైన క్రీస్తు పూర్వం రెండు వందల యాభైలో నిర్మించాడు. ఎఫెసు నుండి సిరియాకు పోవు రహదారి ఆసియాలో ప్రఖ్యాతిగాంచినది. లవోదికయ ఈ రహదారికి సమీపమున ఉన్నది. అందువలన ఇది ప్రఖ్యాతిగాంచిన వ్యాపార కూడలి మార్గమైనది. మరో రెండు రహదారులు ఈ పట్టణము గుండా పయనిస్తూ ఉన్నాయి. లవోదికయ గొప్ప ఆర్థిక లావాదేవీలకు కేంద్ర స్థానమైంది. వస్త్రముల తయారీకి, వ్యాపారమునకు కేంద్రము. అంతమాత్రమే గాక ఆనాటి వైద్యమునకు కేంద్ర బిందువైంది. ఇక్కడ ఎక్కువ మంది యూదులు నివసించేవారు. ఇక్కడ క్రైస్తవ సంఘము అభివృద్ధి చెందినను అది లోకపు పోకడల ప్రభావంతో ప్రభువు దృష్టికి అసహ్యమైన సంఘమై ఖండింపబడింది. అయితే ప్రియులారా, లవోదికయ సంఘములో క్రీస్తు బిరుదులు ఆమెన్ అనువాడు ఒకటి, దేవుడు నమ్మదగినవాడు అని చెప్పబడింది. కానీ హెబ్రీ భాషలో దేవుడు ఆమెన్ అని తెలుపబడింది. ఒక విషయమును చెప్పి చివర ఆమెన్ అని అంటే అది తప్పక నెరవేరుగాక, అవునుగాక అని అర్థం. యేసుక్రీస్తు వాగ్దానములు నమ్మదగినవి. ఆయన ఆమెన్ గనక అన్నియు అవునన్నట్టుగానే నెరవేరును. నిశ్చయముగా చెప్పుచున్నాను అనే సందర్భంలో కూడా గ్రీకులో ఆమెన్ అని అర్థం వస్తుంది. కనుక క్రీస్తు చెప్పునవి నిశ్చయముగా నెరవేరును. నమ్మకమైన సత్యసాక్షియు యేసుక్రీస్తు దేవుని గురించి తెలియచేయగల నమ్మకమైన సత్యసాక్షి. క్రీస్తు దేవుని యొద్ద నుండి వచ్చినవాడు కనుక ఆయన సాక్ష్యము నమ్మదగినవి. దేవుని దేవుని సృష్టికి ఆదియు అయినవాడు అనగా దేవుని చేత సృజింపబడినవాడు కాడు, సృష్టిలో మొదటివాడు కాదు, ఆయన సృష్టికి ఆది అయి ఉన్నాడు. ఆయన ద్వారానే సృష్టి ఆరంభమైనది, సృష్టికి ఆది సంభూతుడు. అయితే ప్రియులారా, లవోదికయ సంఘంలో చల్లగానైనను వెచ్చగానైనను లేని పరిస్థితి కనిపిస్తుంది. అందుకే ప్రభు అన్నాడు, నీ క్రియలను నేను ఎరుగుదును అని స్పష్టంగా తెలుపుతూ ఉన్నాడు. క్రీస్తుకు మన జీవిత క్రియలన్నీ తెలిసినవే, దాచదగినవి ఏదియూ ఉండదు. లవోదికయ సంఘము వెచ్చగానైనను చల్లగానైనను లేని దుస్థితిలో ఉంది, నులివెచ్చని స్థితిలో ఉన్నారు. అందువలన క్రీస్తు ఉమ్మివేయవలసిన, వాంతి చేసుకోవలసిన పరిస్థితి కల్పించబడింది. చల్లగా అనుమాట గడ్డకట్టునట్టి చల్లని స్థితిని సూచిస్తుంది. వెచ్చగా అనగా మసిలే వేడిమిని సూచిస్తుంది. నులివెచ్చనిది అయిష్టతను కలిగిస్తుంది. వెచ్చని చల్లని పదార్థాలు తినబుద్ధి అయినంతగా నులివెచ్చని పదార్థాలు ఇష్టం ఉండదు. ఇక్కడ గమనించవలసింది, లవోదికయ సంఘములో భేదము కనబడుటలేదు. లోకమునకు సంఘమునకు తేడా కనబడునంతగా సంఘము దిగజారిపోయింది. క్రైస్తవ్యములో ఎటూ కాని వానిగా ఉండటానికి వీలు లేదు. ఉంటే క్రీస్తువానిగా ఉండాలి, లేకపోతే లోకస్తునిగానైనా ఉండాలి. అటు ఇటు కాని మధ్యస్థితిలో ఉండటము ప్రమాదకరము. క్రైస్తవునిగా మారి క్రైస్తవ జీవితము ఆరంభించి మరలా దిగజారిపోవుట కంటే అసలు క్రైస్తవునిగా కాకుండుటే మేలు. క్రైస్తవుడైతే ఇక వెనుదిరగక ముందుకు సాగిపోవాలి అని క్రీస్తు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు.
నోట నుండి ఉమ్మివేయవలసిన స్థితిలో సంఘమున్నది. నోటి నుండి ఉమ్మివేయుట అంటే పనికిరానిది, రుచి లేనిది, చేదైనది, తినుటకు వీలు లేనిది, అసహ్యమైన దానిని ఊచివేస్తారు లేదా వాంతి చేస్తారు. ఉమ్మివేసిన దానిని, ఊచివేసిన దానిని మరెన్నడూ వెనుకకు తీసుకోరు. లవోదికయ సంఘము సరిగ్గా లేకపోతే క్రీస్తు ఉమ్మివేసేదనని, విసర్జించెదనని హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. ప్రియ సోదరి సోదరులారా, ఈ లవోదికయ సంఘము తన ధనమును చూసి గర్విస్తూ తన ఆధ్యాత్మిక దారిద్ర్యాన్ని చూడలేని స్థితిలో ఉంది. తన సంపదను చూచి గర్వించినది. తన వస్త్ర వ్యాపారమును బట్టి గర్వించింది. తన దౌర్భాగ్య స్థితిని, దిక్కుమాలిన స్థితిని, దిగంబరత్వాన్ని, గుడ్డితనాన్ని క్రీస్తు చూపించి హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. దిగంబరుడవై ఉన్నావని ఎరుగక తన ధనమును బట్టి, వస్త్ర వ్యాపారమును బట్టి తనకు ఏమీ కొదువలేదని అతిశయించింది. లవోదికయ తన కంటి కాటుకకు ప్రఖ్యాతి గాని దాని గుడ్డితనమును అది ఎరుగకున్నది. క్రీస్తు లవోదికయ సంఘమునకు ఈ మూడు విషయాలను గురించి బుద్ధి చెప్పాడు. అగ్నిలో పుటం వేయబడిన బంగారము, నీ దిశముల సిగ్గు కనబడకుండునట్లు ధరించుకొనుటకు తెల్లని వస్త్రములు, నీకు దృష్టి కలుగునట్లు నీ కన్నులకు కాటుకను నా యొద్ద కొనుమని క్రీస్తు బుద్ధి చెప్పుచున్నాడు. అనగా పుటము వేయబడిన బంగారం వలె పరిశుద్ధతను, తెల్లని వస్త్రముల వలె పవిత్రతను, కంటికి దృష్టి కలుగుటకు కాటుక వలె స్వస్థతను తన యొద్ద పొందుమని బుద్ధి చెప్పుచున్నాడు. నేను ప్రేమించు వారిని గద్దించి శిక్షించుచున్నానని లవోదికయ సంఘమునకు ప్రేమపూర్వక క్రమశిక్షణను బోధిస్తూ ఉన్నాడు. కనుక నీవు ఆసక్తి కలిగి మారు మనస్సు పొందుము అని క్రీస్తు లవోదికయ సంఘము ఎడల తన వ్యక్తిగతమైన ప్రేమను వ్యక్తపరిచాడు. సంఘమును ప్రేమించుచున్నాడు కనుకనే గద్దించుచున్నాడు, బుద్ధి చెప్పుచున్నాడు, శిక్షించుచున్నాడు. తప్పు చేయుట వలన గద్దించుచున్నాడు. ప్రేమించిన వారిని శిక్షించుచున్నాడు, క్రమశిక్షణ చేయుచున్నాడు. ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను. ఎవడైనను నా స్వరం విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతను భోజనము చేయుదుము. తలుపు తట్టేవారు ఇంటికి వెలుపట ఉంటారు.
అయితే ప్రియులారా, ఈ చివరిగా క్రీస్తు వాగ్దానంతో ఈ అధ్యాయం ముగిస్తున్నాడు. క్రీస్తు సాతానును జయించుట వలన తండ్రి సింహాసనం పైన కూర్చున్నాడు. మరికొన్ని సంగతులు రేపటి పాఠంలో విందాం. ప్రార్థన. జీవము గల దేవ, పరిశుద్ధుడా, మీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న మా ప్రియ బిడ్డలను, వారి కుటుంబములను దీవించండి. పరీక్షలు రాస్తున్న యవన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. మంచి విజయాన్ని మా బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాను. అనారోగ్యము చేత బాధపడుచున్న బిడ్డలను ముట్టి స్వస్థపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్.